మనకి ఏ కులంలో పుట్టాలో, ఏ భాష మాట్లాడాలో, ఏ ప్రాంతంలో పుట్టాలో మనకి అవకాశం. అలాంటి భగవంతుడు ఒకవేళ ప్రకృతి కానీ నాకు పవన్ కళ్యాణ్కి ఏ కులంలో పుట్టాలి అని భగవంతుడు అడిగితే నేను రెల్లి కులంలో పుట్టాలని కోరుకున్నాను. అంటే ఇది మీ చేత చప్పట్లు కొట్టించుకోవడానికి కాదు, గుండె బరువెక్కి మాట్లాడుతున్నాను, కన్నీళ్లతో మాట్లాడుతున్నాను. మీ బాధ మానవ మలమూత్రాలని చేతో తీసే బాత్రూమ్స్ని చిన్నప్పుడు నేను చూశాను. నేను చీరాల్లో పెరుగుతున్నప్పుడు రెల్లి కులస్తులు వచ్చి, నాకు తెలియదు ఆ టైంలో రెల్లి కులస్తులని, మానవ మలమూత్రాలని తట్టలతో వచ్చి తీసుకెళ్ళటం నేను చూశాను చిన్నప్పుడు. ఈ రోజుకి అది ఇంకా ఇంకా ఉంది, నా మారుమూలంలో ఉంది, ఇంకా వస్తూ ఉంటానే ఉంది. ఇందాక చెల్లెలు చెప్పినట్టుగా భారతదేశం చూస్తే త్రికోణంలా ఉంటుంది. ఒక కోణం సరిహద్దులో కాపలా కాసే సైనికులైతే, ఇంకో కోణం రైతులైతే, ఇంకొక కోణం పారిశుద్ధ్యాన్ని చే మనకి నిర్మూలించే, శుభ్రపరిచే రెల్లి కార్మికులు, పారిశుద్ధ కార్మికులు. అందరినీ చెత్తని శుభ్రపరిచి మీ జీవితాల్లో వెలుగు లేకపోతే అందరం కుల కలిసి ఏ కులస్తులైనా సరే పారిశుద్ధ కార్మికులకి అన్యాయం జరిగితే వారిని సరిగ్గా చూసుకోకపోతే ఆ ద్రోహం చేసిన వాళ్ళని ఎవరైనా సరే. ఇది గుండె బరువెక్కి మాట్లాడుతున్నాను. నాకు తెలుసు ఆ వివక్ష ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. నేను రెల్లి కులస్తునంటే ఇల్లు అద్దెకి ఇవ్వకపోవడం, ఎందుకంటే నేను ఎట్లా దాన్ని చెప్పగలను అంటే, ఒకసారి నేను మద్రాసులో ఏం పని చేస్తానంటే నేను యాక్ట్ చేస్తానంటే నాకు ఇంటికి అద్దెకి ఇచ్చేవాళ్ళు కాదు, జీతాలు కడతావా లేదా అని. అలాంటిది నాకే అలాంటి వివక్ష చూపించినప్పుడు మీకున్న స్థాయిలో మీరు ఎంత వివక్షకు గురవుతున్నారో, ఎంత క్షోభకు గురవుతున్నారో, ఎంత బాధకు గురవుతున్నారో నేను మనస్ఫూర్తిగా అర్థం చేసుకోగలను. నేను ఈరోజు వచ్చింది, నేను ముఖ్యమంత్రిని కాదు, నా దగ్గర ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, కానీ రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా ప్రతి ఒక్కరు జనసేన పార్టీకి వచ్చి ఒక చెప్పుకునే వేదిక ఉంటుంది. దాని వెనక కారణం, అరకులో గిరిజన ప్రాంతాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళందరూ ఒకటి అడిగే మాట ఏంటంటే, నువ్వు ముఖ్యమంత్రివో ఎమ్మెల్యే అని కాదు, మా మాట వినేవాడు ఎవడు లేడయ్యా. ఒక చిన్న కార్పొరేటర్ కూడా, అంటే ఒక చిన్నపాటి గల్లీ లీడర్ కూడా, ఒక వీధి లీడర్ కూడా మా మాట వినడు. అలాంటిది నువ్వు ఒక పార్టీ ప్రెసిడెంట్ అయ్యండి, ఇంత కోట్ల మంది ప్రజాభిమానం ఉండి నువ్వు మా మాట వింటావు, అందుకు నీకు చెప్పుకోవడానికి వస్తున్నావు అంటే, ఈ రోజున నా రెల్లి అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ మీ బాధని మీలో ఒకడిగా, మీలో ఒకడిని చెప్పండి. రెల్లి కులస్తులకి ఇల్లు ఇవ్వరంటే చెప్పండి, pawan kalyan మా కులమే అని చెప్పండి, నేను మీ కులస్తులు చెప్పాను. నేను చెప్తాను ఎప్పుడన్నా సరే, నాది ఏ కులం అంటే నాది పారిశుద్ధ్య కులం అని చెప్తాను, మీకు అండగా నిలబడే కులాన్ని నేను చెప్తాను. మీరు చాలా అవును, చాలా విలువైన పనమ్మా మీరు చేసేది. నేను చేసేది కూడా రాజకీయాల్లో చెత్తను శుభ్రం చేయడానికి వచ్చాను. అందుకే నేను ఈ రెల్లి కులంలో నన్ను భగవంతు నేను తీసుకున్నాను. ఈ రోజు నుంచి మీకు భరోసా ఇస్తున్నాను, మీకు మీకు భరోసా ఇస్తున్నాను. చెప్పండి pawan kalyan, అందరూ మతాలు తీసుకుంటారు, హిందూ మతం తీసుకుంటారు, క్రిస్టియన్ మతం తీసుకుంటారు, బౌద్ధం తీసుకుంటారు, ఇస్లాం తీసుకుంటారు. చెప్పండి బయటికి వెళ్ళి, pawan kalyan రెల్లి కులాన్ని స్వీకరించాడు ఈ రోజు నుంచి అని చెప్పాను. నేను స్వీకరిస్తున్నానమ్మా ఈ రోజు నుంచి. ఏ రోజును కూడా నాకు తెలుసమ్మా, మీరు హాస్పిటల్స్లో డాక్టర్లు సంకోచిస్తారు పేషెంట్స్ని పట్టుకోవడానికి. అలాంటిది మీరు మదర్ తెరీసా లాగా జబ్బున్న వాళ్ళని మదర్ తెరీసా డ్రెస్ వేసుకుంటారేమో, క్రీస్తుని పూజిస్తారేమో, కానీ తల్లి మీరు మానవ సేవలో నిమగ్నమై ఉన్నారు. మానవ సేవ పరమావధిని మీకు మీకు అండగా నిలబడకపోతే janasena party ద్రోహం చేసిన వాళ్ళు తప్ప మీకు అండగా నిలబడతానమ్మా. నేను నాకు మన రెల్లితోటి అనుబంధం ఈ ఒక్క రోజుది కాదు. చెప్పాను కదా మీకు, చిన్నప్పుడు నేను అనుకునేవాడిని, అని అప్పారావు గారని ఒక ఆయన ఉండేవాడు, ఒక తట్ట తీసుకొచ్చేవాళ్ళు. నాకు చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు. పాపం ఆయన వచ్చి కాకి నిక్కరేసుకొని, బాగా ఒక మకిలి చొక్కా వేసుకొని, మానవ మలాన్ని ఇలా తట్టపైన పెట్టుకొని ఒక పార తీసుకొచ్చి ఒక గట్టు లాంటి చిన్నపాటి ఒక చెత్త కర్ర మొక్క అడ్డం పెట్టి ఒక బాత్రూమ్ ఉండేది. ఆ లోపలికి వెళ్ళి శుభ్రపరిచి, ఒకవేళ పారిశుద్ధిక ఆయన రాకపోతే ఆయన రాలేదంటే అనుకునేవాళ్ళు. అది మూడు ఇళ్లకో నాలుగేళ్లకో బాత్రూమ్ అది. ఇన్ని సంవత్సర దశాబ్దాల తర్వాత కూడా మీరు అందరి చెత్తని శుభ్రం చేస్తూ మీరు తుప్పల్లోకి వెళ్ళటం ఏంటమ్మా బాత్రూమ్కి వెళ్ళడానికి? సిగ్గుచేటు కాకపోతే డెబ్బై రెండు సంవత్సరాల భారతదేశ స్వతంత్ర చరిత్రలో అవమానం తెలియదు. ఇదే అభివృద్ధి. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే సింగపూర్ తరహా రాజధాని, సింగపూర్ తరహా అభివృద్ధి అంటే, అరే మన కులస్తులు మన వాళ్ళు ఇంకా తుప్పల్లోకి వెళ్ళే పరిస్థితి, బాత్రూములు లేవు. మీరు అన్ని సేవలు చేసి మీరు నలిగిపోవటం నాకు చాలా బాధ కలిగించింది, బాధ కలిగిస్తుంది. కాకపోతే నేను అందరిలాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడను, ఎక్కువ హామీలు ఇవ్వను. అన్నిటికంటే కూడా చేయటం చాలా తేలిక, అందుకు తక్కువ మాట్లాడతాను. ఏమి ఆశించకుండా రాజకీయాల్లో నేను చేస్తాను చేస్తాను అనటం కంటే కూడా చేయడం చాలా తేలిక. అది రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఏమి ఆశించకుండా చేశాను. నేను ఆశయాల్ని పాటిస్తాను, ఆశయాల్ని మాట్లాడను, ఆశయాల్ని ఆచరిస్తాను. అలాగే ఈ రోజున మీకు కాకినాడలో భగవంతుడు ఎక్కడున్నాడో నాకు తెలియదు, ఏ రూపంలో ఉంటాడో నాకు తెలియదు, కానీ భగవంతుడు ముగ్గురు ముగ్గురు రూపంలో ఉంటాడని ఒక రెల్లి చెల్లి చెప్పింది నాకు. సైనికుడి రూపంలో, మనల్ని రక్షించే సైనికుడి రూపంలో, అన్నం పెట్టే రైతు రూపంలో, మన చెత్త శుభ్రపరిచే రెల్లి కులస్తుల రూపంలో నేను భగవంతుని మీ ముగ్గురులో చూస్తున్నానమ్మా. మీ కన్నీళ్లు ఈ రోజున నాకు విపరీతమైన ఆవేదన కలిగి చాలాసార్లు మాట్లాడాను, చాలాసార్లు రెండు వేల ఏడు నుంచి మాట్లాడుతున్నానమ్మా. మగవాళ్ళు వచ్చారు, నాయకులు వచ్చారు, పెద్దలు వచ్చారు, రెల్లి కులస్తుల నాయకులు. వాళ్ళు అడిగింది, మాకు మా కుల సమస్యలు మాకు బయటికి తీసుకెళ్ళాలి, మాకు చట్టసభలో ప్రాతినిధ్యం కావాలి, ఇట్లాంటివి అడిగారు. కానీ చెప్పారు మా సమస్యలు ఎలా ఉంటాయని. ఎందుకు ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్లు అంటే, మీ పేరు శాంతి అమ్మ, మీ పేరు తలుపులమ్మ గారు, మీ పేరు చెల్లి తలుపులమ్మ చెప్పినట్టుగా దీనికి రాజకీయాలకు అనుభవాలు ఏం కావాలమ్మా? బాధను వ్యక్తపరిచే ఆవేదన ఉండాలి, బాధను వ్యక్తపరచగలిగే హృదయం ఉండాలి, స్పందించే మనసు ఉండాలి. మీరు దశాబ్దాలు పోరాటం చేసిన నాయకుల కంటే కూడా కష్టాన్ని అనుభవించిన మీ గొంతులోంచి వచ్చే సత్యం నా గుండెలను తాకింది, నన్ను కన్నీరు పెట్టించిందమ్మా.
మీరుండాలమ్మ నాయకులుగా. తలుపులమ్మ చెల్లి నువ్వుండాలి నాయకురాలుగా. నేను ఎందుకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఆడపడుచుల కంటే మీరుండాలమ్మా, మీరు మీరు ముందుకు తీసుకెళ్ళాలి. మగవాళ్ళు చిన్న వ్యసనాలతో తాగుడుకో వెళ్ళిపోతారేమో, కానీ ఆడపడుచులు సంసారాన్ని పోషించే మీకు తెలుసు కష్టాలు ఎలా ఉంటాయో, బిడ్డల్ని ఎలా సాకాలో తెలుసు. ఈ తల్లికి ఈ ఆడపడుచుకి కాకపోతే నేను నేను ఉండి ప్రయోజనం, నేను బతికి ప్రయోజనం ఏంటమ్మా? మీకు నిలబడతాను తల్లి, మీకు అండగా ఉంటాను. మీరు ఓట్లేస్తారో వెయ్యరో నాకు తెలియదు, నేను ఆశించను. ఆత్మగౌరవంతో బతకాలి ఏ పనైనా, ఏ పని చేసినా. నేను ఈరోజు మీకు మాటిస్తున్నాను. మీరు అడిగారు కదా చెల్లి తలుపులమ్మ, నువ్వు అడిగావు కదా తల్లి, మేము ఎలా బతుకుతున్నామో చూడండి. నేను వస్తానమ్మా, నీకు మాటిస్తున్నా, నేను వస్తాను. నువ్వు ఇంత ఇంత కన్నీళ్లతో అడిగావు నువ్వు నన్ను, నేను వస్తానమ్మా. వచ్చి నేను మీకు ఎప్పుడు నేను ప్రభుత్వం వచ్చే వరకు కాదు, మీకు అండగా మీరు ఎంత కష్టపడి బతుకుతాం ప్రపంచాన్ని తెలియజేస్తానమ్మా, నేను పెడతాను. మిగతా వాళ్ళకి ఎంత ఓపిక ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఎంతమంది మా స్థానిక నాయకులకి ఎంత ఉందో ఓపిక ఉందో తెలియదు, కానీ నాకు ఓపిక ఉందమ్మా. దానికి అండగా నిలబడతాను, మీ సమస్యను బయటికి తీసుకొస్తాను. అంబేద్కర్ విగ్రహాలకి దండలేయడం కాదమ్మా, నేను నేను ఆ దండలేయడాన్ని నేను పెద్ద ఎక్కువ ఇష్టపడను. ఏ కులాలైతే అణగారిన కులాలకి అండగా నిలబడ్డారు, మీ జీవితాల్లో వెలుగు నింపకపోతే, మీ జీవితాల్లో శుభ్రత లేకపోతే నేను అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసిన ప్రయోజనం ఏంటి? అంబేద్కర్ గారికి జై భీమ్ అని అంటే ప్రయోజనం ఏంటి? అంబేద్కర్ గారికి ఎన్ని విగ్రహాలు వేస్తే ప్రయోజనం ఏంటమ్మా? మీ జీవితాల్లో నేను వెలుగు నింపలేనప్పుడు మీరే నా అంబేద్కర్లమ్మా, కనిపించే అంబేద్కర్లు మీరు, నాకు కనిపించే అంబేద్కర్ల తల్లి మీరు. నాకు నిజంగా ఈ రోజున వెక్కి వెక్కి ఏడవాలనుంది, నా గొంతు గుండె బరువుతో నిండిపోయింది, తట్టుకొని మాట్లాడుతున్నాను ఈ రోజున. నేను ఈరోజు కోరుకుంటున్నాను, నేను రెల్లి కులస్తున్నమ్మా ఈ రోజు నుంచి నేను మనస్ఫూర్తిగా చెప్తాను, మీ బాధని మీ బాధని నేను ఎవరెవరో ఏదో కులం అంటారమ్మా, నేను గర్వంగా చెప్పుకుంటాను ఈ రోజు నుంచి. ఒకటి నన్ను కాపు అంటారు, ఇంకొకళ్ళు ఇంకొక బలిజ అంటారు. నాకు ఏ కులం హిందూ అనొచ్చు కాదు, కానీ మతం తెలియదు. నేను ఈ రోజు నేను చెప్తానమ్మా, నేను రెల్లి కులస్తున్నా. ఏ కులాలైతే అణగారిపోయి నిర్లక్ష్యానికి గురి కాబడ్డాయో, అణగారిన కులాల్లోనే అణగారిన కులం మన రెల్లి కులం.
మీకు కానుక మీకు మేము నిలబడినప్పుడు ఈ పార్టీ ప్రయో పెట్టి ప్రయోజనం ఏముందమ్మా? మీకు వస్తాను, మీరు బాధపడకండి అమ్మా. మీరు ఒకటే చేయాల్సిందల్లా, అన్ని అణగారిన వర్గాలు అందరూ కూడా మీరు ఎవరిని మా ఇంటికి అద్దెకిస్తారని అడిగే మీకంటే మా దౌర్భాగ్యం. మీరు మీరు ఇళ్ళకి అద్దెలిచ్చే హక్కులు మిమ్మల్ని వచ్చి అడగాలి. అలాంటి జీవితాన్ని నేను మీకు ఇస్తాను. మీకు మీ దగ్గరకు వచ్చి అడగాలి. మీకు ఆర్థిక బలం మీకు ఇస్తాను నేను, మీకు ఇస్తాను. మీరెళ్ళి ఇంకా ఇల్లు అద్దెలు అడగటం ఏంటి? మాకు మేము రెల్లి కులస్తున్న తల్లి, నువ్వు బాధపడటం ఏంటి తల్లి? ఎవరు వచ్చి ఇంకొక తల్లి వచ్చి అడగాలి, మా మాకంటే మీ ఏ కులమైన పెద్ద మనసు, ఎంత పెద్ద మనసు, దొడ్డ మనసు రెల్లి కులస్తులది. అన్ని కులాల మలమూత్రాలను తీసి శుభ్రపరిచి వాళ్ళు చేయాలంటే ఎంత పెద్ద మనసు. మీరా అమ్మ ఉన్నత కులం, వేరే వేరే వాళ్ళమ్మ మేము ఉన్నత కులం. ఎవరు కాదు తల్లి, ఉన్నత కులం ఏదైనా ఉందంటే రెల్లి కులం తల్లి. అలాంటి రెల్లి కులాన్ని నేను మనస్ఫూర్తిగా తీసుకుంటున్నాను తల్లి ఈ రోజు నుంచి. ఎందుకంటే నేను చాలా మందితో మాట్లాడానమ్మా. నేను ఎప్పుడు మనుషులు సమానం అనుకుంటాను, కానీ ఈ రోజు నేను ఎప్పుడు కులాన్ని, కులాల ఐక్యతను అంటాను కదా. నేను రెల్లి కులస్తుడిగా చెప్తున్నాను, కులాల ఐక్యతను కోరుకుంటే. ఎందుకంటే అందుకు మాకు మా రెల్లి కులాలకి అన్ని కులాలతో పాటు మాకు సమాన గౌరవం ఉంది. మీరు మాట్లాడద్దమ్మా, నేను మాట్లాడతాను. మీ గొంతు మీ గొంతు నాది ఈ రోజు నుంచి. మీరు బాధపడకండి, మీకు అండగా ఉంటాం. మీరు ఎప్పుడు కూడా ఆత్మ న్యూనత ఉంటుంది, మీకు బాధపడతారు, మమ్మల్ని గుర్తించరు, మేము మనుషులు కాదా అని. మిగతా నాయకులు గుర్తిస్తారో లేదో తెలియదమ్మా, నేను మిమ్మల్ని ఉంటాను, మీకు అండగా ఉంటాను. ఈ అలాగే చాలా నా దృష్టికి మన సమస్యల్ని చాలామంది రెండు వేల ఏడులో కొంతమంది వెళ్ళి నాయకుల దగ్గరికి వచ్చేవాళ్ళు, మమ్మల్ని గుర్తించట్లేదు అని అంటే మాకు ఏమైనా అధిక